Hi friends, ఈరోజు వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది మొరోని మెడిసినల్ ప్లాంట్ అంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చాలాసార్లు వెళ్ళాను, కానీ నేను ఈ మొక్కనైతే చూడలేదు. కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పటి నుంచో ఉందంట, బట్ నేనైతే గమనించలేదు. ఈ కాయలు దేనికి ఉపయోగిస్తారంటే క్యాన్సర్ రాకుండా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ కాయని జ్యూస్ చేసుకుని తాగితే మనకి క్యాన్సర్ లాంటివి ఏమీ రాకుండా హెల్తీగా ఉంటామని చెప్పేసి ఇది యూజ్ చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ మొక్క గురించి తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే యాక్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఆ కాయ పండిన తర్వాతే జ్యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిగా ఉన్నప్పుడు అవి మామూలుగా అయితే అవి కాయలు తినకూడదంట. Thank you friends, thanks for watching.